Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో బియ్యంతో ఎంతో కమ్మగా రుచిగా ప్రిపేర్ చేసుకోగలిగే kalathappamని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఈ స్వీట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, కానీ లోపలంతా కూడా తేనె తొట్టెలాగా చాలా బాగుంటుందన్నమాట. పిల్లలైతే చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతారు. సో ఎప్పుడు చేయకపోతే ఒక్కసారి చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. తినేటప్పుడు బాగుంటుంది, అది తింటూ తీసుకుంటూ ఉండ కూడా ఏదో కొత్త ఫీలింగ్ ఉంటుందన్నమాట. సో ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ స్వీట్ స్నాక్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెని తీసుకుని అందులోకి ఒక కప్ వరకు బియ్యం తీసుకోండి. ఇవి టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటాయి. ఇప్పుడు ఈ బియ్యాన్ని శుభ్రంగా నీళ్ళతో ఒక రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత మరలా బియ్యం మునిగేంత వరకు నీళ్ళని పోసుకోండి. ఒక రెండు నుంచి మూడు గంటల పాటు నానపెట్టుకోండి. అట్లీస్ట్ రెండు గంటలు అయితే ఖచ్చితంగా నానపెట్టుకోవాలి. అండ్ ఇక్కడ మీరు తీసుకునే బియ్యం అనేది సోనా మసూరి బియ్యం అయినా తీసుకోవచ్చు, ఏ రేషన్ బియ్యం అయినా సరే తీసుకోవచ్చు. సో ఇలా ఒక రెండు నుంచి మూడు గంటల పాటు నానిన తర్వాత ఈ ఎక్స్ట్రా నీళ్ళన్నీ కూడా తీసేసి ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి ఈ నానపెట్టుకున్న బియ్యం మొత్తం కూడా వేసుకోండి. ఇలా బియ్యం మొత్తం మిక్సీ జార్లో వేసుకుని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు అన్నం వేసుకోండి. ఉడికించిన అన్నం ఉంటుంది కదా, అది ఒక రెండు టేబుల్ స్పూన్స్ వేసుకున్న తర్వాత ఒక రెండు యాలకులు వేసుకుని ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసి ఒక కప్పు వరకు నీళ్ళని పోసుకుని స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ మనకి బరక అనేది ఉండకూడదు అనమాట. సో ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ బియ్యం పేస్ట్ అంతా కూడా ఒకే గిన్నెలోకి వేసేసుకోండి. నెక్స్ట్ ఈ పిండిని పక్కన పెట్టేసుకుని స్టవ్ మీద ఒక గిన్నెని కానీ కడాయిని కానీ పెట్టుకోండి. అందులోకి మనం తీసుకున్న ఒక కప్పు బియ్యంకి ఒకటిన్నర కప్పు వరకు బెల్లం పడుతుంది. మీరు ఏ బెల్లమైనా వాడచ్చు, తాటి బెల్లమైనా వాడుకోవచ్చు, లేదనుకుంటే నార్మల్గా మనకి రెగ్యులర్గా ఉండే బెల్లంతో కూడా చేసుకోవచ్చు. ఇలా బెల్లం వేసుకుని మరొక హాఫ్ కప్ వరకు నీళ్ళని పోసుకుని హై ఫ్లేమ్లో బెల్లం కరిగేంత వరకు కరిగించుకోండి. ఎటువంటి పాకమేం అవసరం లేదు. ఇలా బెల్లం అంతా కూడా కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వెంటనే దీన్ని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బియ్యం మిశ్రమం ఉంది కదా పిండి, ఆ పిండిలోకి వేసేసుకోవాలి. వేసుకునేటప్పుడు ఇలా వడకట్టుకుని వేసుకోండి, సో that dust కానీ ఏదైనా చెత్త కానీ ఉంటే మొత్తం పోతుంది. సో ఇలా మొత్తం వేసేసుకుని వెంటనే గరిటెతో కలుపుకోండి. ఎందుకనంటే వేడి మీద వేస్తున్నాం కదా, బియ్యం లోపల ఉన్నది బియ్యం పిండి కదా, సో త్వరగా థిక్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. కాబట్టి వెంటనే కలుపుకోండి. కలిపి చూడండి, కన్సిస్టెన్సీ కూడా ఇలా జారుగానే ఉండాలి, థిక్గా మాత్రం చేసుకోవద్దు. నేను చెప్పిన కొలతల్ని యాజ్ it is follow అవ్వండి. మీకు బెల్లం గ్రామ్స్లో చెప్పాలి అని అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకోండి, వంట సోడా అంటాం కదా అది. నెక్స్ట్ ఇందులోనే ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోండి, ఒక చిటికెడు అయితే సరిపోతుంది, ఎక్కువగా వేసుకోవద్దు. వేసి ఒక్కసారి కలిసేట్లు కలుపుకుని ఇది పక్కన పెట్టేసుకోండి. వెంటనే స్టవ్ మీద ఒక గిన్నెని కానీ లేదంటే cooker లో చేసుకోండి, ఈజీగా ఉంటుంది మీకు, ఎక్కువ కష్టం అనిపించదు.
వీలైనంత వరకు ఇలా అల్యూమినియం కుక్కర్లు తీసుకోండి. స్టీల్ cooker కన్నా అడుగు భాగం ఎక్కువగా మాడుకోకుండా ఉంటుంది. సో ఈ కుక్కర్ని పెట్టేసుకుని అందులోకి ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. సో కొబ్బరి నూనెతో కూడా చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసి కొంచెం వేడైన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు కొంచెం ఒక రెండు మూడు టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోండి. మీరు కొంచెం ఎక్కువ ఇష్టపడితే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. వేసి ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. సో చూడండి, ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి, సిమ్లో పెట్టొద్దు. ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మిశ్రమం ఉంది కదా, ఆ మిశ్రమం మొత్తం కూడా వేసేసుకోవాలి. వేసి cooker మూత పెట్టుకుని జస్ట్ ఒక థర్టీ సెకండ్స్లోనే ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసేయాలి. హై ఫ్లేమ్లో మీడియంలో అసలు పెట్టద్దు, మాడిపోతుంది. సిమ్లో పెట్టి ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోండి. ఒక పది నిమిషాలు అయిన తర్వాత నేను మీకు మూత తీసి చూపిస్తున్నాను ఎలా ఉంది అని చెప్పి. వావ్, చూసారా ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో కదా, చాలా బాగుంది. ఇప్పుడు ఒకసారి చాకుని గుచ్చి లోపలికి చెక్ చేసుకోండి. ఎక్కడైనా తడి ఉంది అనుకుంటే మరొక రెండు మూడు నిమిషాలు పెట్టుకోండి. సో చక్కగా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వెంటనే మూత తీయొద్దు, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా వదిలేసేయండి. ఐదారు నిమిషాలు అలా వదిలేసిన తర్వాత ఆ తర్వాత మూత తీసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఒక చాకుని తీసుకుని చుట్టూ అలా తీసేసేసుకుని నీట్గా గిన్నె నుండి ఊడొచ్చేస్తుంది cooker నుండి, వరి ఏం అవసరం లేదు. సో ఇలా తీసుకున్న తర్వాత ప్లేట్లోకి పెట్టుకుని సర్వ్ చేసుకోవడమే. నీట్గా కట్ చేసి కూడా చూపిస్తాను లోపల ఉడికిందా లేదా అనేది కూడా. చూడండి ఎంత చక్కగా ఉడికిందో. ఇలా కట్ చేయడం కన్నా కూడా చేత్తో అలా తుంపితే ఆ తేనె తొట్టెల్లాగా చాలా బాగా కనపడతాయి అవైతే. సో నేనైతే తర్వాత చేత్తోనే తుంపేసేసాను. చూసారు కదా, చాలా రుచిగా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది, కొత్తగా అనిపిస్తుంది. తప్పకుండా మీ ఇంట్లో ఈ రెసిపీని ట్రై చేయండి. అండ్ హెల్దీ కూడా, అన్నీ కూడా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే, మనం బయటకు వెళ్ళి తెచ్చుకునే ఇంగ్రీడియంట్స్ ఏం లేవు, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ట్రై చేశాక కూడా మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఈ సింపుల్ స్వీట్ స్నాక్ రెసిపీని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కరణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.